ఒక ఊళ్ళో రెండు పిల్లులు స్నేహంగా ఉండేవి. ఒకరోజు ఆ పిల్లులకు వాళ్ళ ఊరి కేక్ షాప్ దగ్గర ఒక ఫ్రెష్ బ్రెడ్ లోఫ్ దొరికింది. ఆ బ్రెడ్ని చూడగానే రెండు పిల్లులు సమానంగా పంచుకుందాం అనుకున్నాయి. బ్రెడ్ని రెండు ముక్కలుగా కట్ చేశాయి. ఒక ముక్క పెద్దది, ఒక ముక్క చిన్నదిగా కనిపించాయి. రెండు పిల్లులు నాకు పెద్ద ముక్క కావాలి అంటే నాకు పెద్ద ముక్క కావాలి అని ఫైట్ చేసుకోవడం మొదలుపెట్టాయి. అప్పుడే అటుగా వెళుతున్న ఒక కోతి ఈ రెండు పిల్లులను చూసి వాటి దగ్గరకు వెళ్ళి, మీ ఇద్దరికీ నేను ఈ బ్రెడ్ని సమానంగా పంచుతాను అని చెప్పింది. వెంటనే పిల్లులు రెండు బ్రెడ్ని కోతికిచ్చాయి. హ్మ్, ఒక ముక్క పెద్దది, ఒక ముక్క చిన్నది అని పెద్ద బ్రెడ్ ముక్కను కొంచెం తింది. అరెరే, ఇప్పుడు కూడా ఒక ముక్క చిన్నది, ఒక ముక్క పెద్దది అని మళ్ళీ పెద్ద ముక్కను కొంచెం తింది. ఇలా కొద్ది కొద్దిగా మొత్తం బ్రెడ్ని కోతి తినేసింది. మీకు బ్రెడ్ని సమానంగా పంచుదామని చాలా ట్రై చేశాను, కానీ కుదరలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కోతి. రెండు పిల్లులు తమ తప్పు తెలుసుకున్నాయి. ఆ రోజు నుంచి అవి ఏమి తిన్నా షేర్ చేసుకునే తినేవి. ఒక పిల్లికి పెద్ద షేర్, ఇంకొక పిల్లికి చిన్న షేర్ వచ్చినా నా ఫ్రెండే కదా అని సర్దుకునేవి. కథ బాగుంది కదా?